వినండి. ఇక్కడ ఏంది అంటే కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం ఇప్పటి వరకు చూసింది, ఇక నుండి చూసింది. గతంలో తెలంగాణ ఉద్యమం కోసం మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బీజేపీ పార్టీ ఉన్నది, విపక్షాలలో కమ్యూనిస్టులు ప్రధానంగా ఉన్నారు. అంటే సిపిఐ కానీ సిపిఎం కానీ, దాంతో పాటుగా ఇతరత్ర పార్టీలు అప్పట్లో ఉన్న పార్టీలు చూసాం. మరి తెలుగుదేశం పార్టీ, టీడీపీ అంటే ఇది ఆంధ్ర పార్టీ, దానికి ఎలాంటి, ఎందుకంటే ఆ వ్యక్తులు ఆంధ్ర ప్రాంత వాళ్ళు ఏంది రాష్ట్ర విభజన అనేది అసలు వాళ్ళు ఒప్పుకోరు. అది రెండు కళ్ళ సిద్ధాంతం, మీ అందరికీ తెలిసిన విషయం. మరి తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఈ పార్టీ ఎందుకు పోరాటం చేయలే, ఈ పార్టీ ఎందుకు పోరాటం చేయలే, ఈ పార్టీలు ఎందుకు పోరాటం చేయాలి? 1969లో ఉద్యమం చేసినప్పుడు 600 మంది విద్యార్థులు అమరవీరులైనలు. దేనికోసం? ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం. ఇప్పుడు ఎందుకు ఈ మ్యాటర్ ఇదంతా చెప్తున్నానంటే, జాతీయ పార్టీలకే ఓటేస్తాం, ప్రధాని నరేంద్ర మోడీకి ఓటేస్తాం, లేదా రాహుల్ గాంధీకి ఓటేస్తాం. ఎందుకేస్తారు? ఏ బాధ్యత వాళ్ళకి తెలంగాణ రాష్ట్రం మీద ఏ బాధ్యత ఉందనేస్తారు? ఎందుకు చెప్తున్నానంటే, స్వరాష్ట్రం కోసం వీళ్ళు చేసింది గుండు సున్నా, వీళ్ళు చేసింది గుండు సున్నా. 1969 ముచ్చట చెప్తున్నా, అప్పుడు నేను పుట్టలే కానీ చరిత్రను చదివిన, అందుకే చెప్తున్నా. అయితే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అనేది పుట్టుకొచ్చింది కేసీఆర్ ఆధ్వర్యంలో. మరి కేసీఆర్ ఆధ్వర్యంలో మీరు ఎందుకు గ్రహించలేకపోయారు తెలంగాణ ప్రజలారా? సింపుల్ లాజిక్ ఆలోచించండి. కేసీఆర్ విషయంలో తెలంగాణ ప్రజలు తప్పు చేశారు, అవునా? అదెలా? కేసీఆర్ తప్పు చేయడమా? ఇది సాధ్యమేనా అని మీరు అనుకోవచ్చు. నిజమే, నేను చెప్పేది అక్షరాల నిజమే. కేసీఆర్ విషయంలో తెలంగాణ ప్రజలు తప్పు చేశారు. ఇప్పుడు కేసీఆర్కు సంబంధించి మొన్నటికి మొన్న ఒక ఛానల్లో గుండు సున్నా ఎత్తాయని అని ఒక పెద్ద మనిషి చెప్పిండు. ఆయన ఎవరు? ఆంధ్ర వ్యవస్థకు సంబంధించిన ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ పార్టీలు ఉన్నాయి. ఆంధ్ర పెత్తందారికి సంబంధించిన సెటిలర్లు హైదరాబాద్ ఇక్కడ నివసించే వారి గురించి కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం మీద కుట్రలు కుతంత్రాలు చేయడానికి వచ్చిన ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ, ఆంధ్ర మీడియా, ఆంధ్ర రాజకీయ నాయకులు, ఆంధ్రాకు సంబంధించిన పారిశ్రామిక, ఈ రాష్ట్రం మీద కుట్రలు చేసే వ్యవస్థ మీద మాత్రమే నేను ఫోకస్ పెడుతున్నా. అయితే ఇక్కడ ఏం జరిగింది? కేసీఆర్ 2014లో అధికారంలోకి రావడం, 2018లో బీజేపీ కుట్రలు చేయడం, 2023లో ఇక్కడ అధికారాన్ని కోల్పోయిన దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే ఇక్కడ తెలంగాణ ప్రజలు ఎట్లా తప్పు చేశారు అంటే, మన ప్రాంతం బిడ్డ తప్పు చేస్తే మన ప్రాంతంలోనే పాతి పెడదాం, ఇది తెలంగాణ ఉద్యమంలో ఒక నిదానం. పరాయివాడు మోసం చేస్తే పొలిమేర దాటే వరకు తన్ని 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 పంపించే ప్రయత్నం చేద్దాం, తరిమి కొడదామనే ఒక నినాదం ఉండే. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అనే ఒక నినాదం ఉండే. ఇది ఈ పెత్తందారి వ్యవస్థలో ఎక్కడన్నా వచ్చిందా మీకు?
పోనీ జై తెలంగాణ అని ఇప్పటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడన్నా విన్నారా? జై రాహుల్ గాంధీ, జై సోనియమ్మ, జై రాజీవ్, లేకపోతే జై ప్రియాంక, జై కాంగ్రెస్ అన్నారు. కానీ జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్ అనే పదం మీకెక్కడైనా వినిపించిందా? పోనీ కనిపించిందా? మీరు విన్నారా? లేదు కదా. ఓ నా తెలంగాణ బిడ్డలారా, అందుకే చెప్తున్నా, ఒక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆల్మోస్ట్ 20 సంవత్సరాల పాటు మనం అధికారం ఇవ్వాల్సి ఉండే కేసీఆర్కు తప్పు చేశాం. ఎందుకు తప్పు చేశామంటే 5 ఏళ్లలో ఏం చేసిండు కేసీఆర్ అంటే మీకు తెలియంది ఏముంటుంది? నా కురుమ జాతికి సంబంధించి గొర్రెల పంపిణీ చేసిండు, నా ముదిరాజు బిడ్డలకు చేపల పంపిణీ చేసిండు, నా దళిత బిడ్డలకు 10 లక్షల స్కీమ్ తెచ్చిండు. దానితో పాటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని సబ్బండ వర్గాలకు కూడా వారు ఏ విధంగా ఆర్థికంగా ఎదగలరు, వాళ్లకు ఎలాంటి ఉపాధి కల్పించగలం. ఈరోజు చదువుకున్నంత మాత్రాన అన్ని రకాలుగా సాఫ్ట్వేర్ రంగంలో లేకపోతే ప్రభుత్వ కొలువులో ఇతరత్ర ఇవ్వలేరు. కాబట్టి కొంతమంది చాలామంది కూడా చాలా రకాలుగా కూడా వాళ్ళు ఏంది అంటే వాళ్ళు చేసే ప్రయాణం అంటే ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలైతే వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి ఈరోజు పట్టణ ప్రాంతాలకు వలస జీవులుగా ఉపాధి కోసం వెళ్తున్నాం. అందులో నాతో సహా ఎవరైనా సరే ఉపాధి కోసం మనం వస్తున్నాం. సో పుట్టిన ప్రాంతంలోనే అక్కడే పూర్తి స్థాయిలో కూడా మనం వాళ్లకు ఉపాధి కల్పించగలిగితే పల్లెలన్నీ సస్యశ్యామలు ఉంటాయి. ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ ఒక మాట అంటారు, పల్లెలే ఈ దేశానికి పట్టుకొమ్మలు. ఆ నానుడిని కేసీఆర్ చాలా వంట పట్టించుకున్నాడు. అందుకోసమే ఏంది అంటే ఎవరి కమ్యూనిటీకి వారికి అంటే వాళ్ళ కుల వృత్తిగా చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే వ్యవసాయం ఒకటి కావచ్చు, ఆ రకరకాలుగా ఉంటాయి, అన్ని రకాలుగా కూడా వాళ్ళకు కుల వృత్తుల ఆధారంగా కూడా వాళ్ళకు భరోసా ఇవ్వగలిగితే మళ్ళీ ఎడారి లాంటి వలసవాద లాంటి పల్లెలు మనం చూడలేం. మంచి పచ్చని మాగాణులతోని ఇక వలసలే లేవు, ఇక్కడే బ్రతుకుతామంటూ వలస వెళ్ళి వనరు తిరిగి వచ్చిన సంఘటనలు కూడా చూసాం. సో కేసీఆర్ చేసిన అద్భుతమైన ప్రగతి మొదటి 5 సంవత్సరాలు. మరి రెండో 5 సంవత్సరాలలో ఏం చేశాడు? ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, ఈ